ధనియాలు ధనియాలు లేని ఇల్లు అంటూ ఉండదు. చాలా చౌకగా లభించే ఎన్నో విలువైన గుణాలు కలిగిన మసాలా ద్రవ్యం ధనియాలు. చాలా ముఖ్యమైనవి. వీటిని కొందరు వేయించుకొని, కొందరు పచ్చివిగాను వాడుతారు. వీలైనంత వరకు వీటిని వేపకుండా లేక చాలా కొద్దిగా వేడి చేసి వాడాలి. లేకపోతే వీటిలోని ఔషధ గుణాలు పూర్తిగా పోతాయి. కాచి చల్లార్చిన నీటిలో నాలుగో వంతు నలగగొట్టి పచ్చి ధనియాలను రెండు గంటలు నానవేసి చేతితో బాగా కలిపి చక్కెర కలిపి ఆ నీటిని త్రాగేస్తే జ్వరం వెంటనే తగ్గిపోతుంది. దప్పిక, మంట పూర్తిగా పోయి చెమట పడుతుంది. పారాసిటమాల్ కంటే వేగంగా పనిచేస్తుంది. కళ్ళ కలకలలోని ఈ నీటిని బాగా వడగట్టి కళ్ళలో వేస్తే దురద, ఎరుపు తగ్గిపోయి పచ్చి ధనియాలు నూరి కడితే ఎలాంటి తలనొప్పైనా తగ్గిపోతుంది. మూల వ్యాధిలో చక్కెర కలిపిన పొడి లేక ధనియాల నీళ్లు ఇస్తే దురద, రక్తస్రావం తగ్గిపోతాయి. వదిలిపెట్టకుండా ఉండే జలుబులో కూడా ధనియాల నీళ్లు రెండుసార్లు త్రాగాలి. మోతాదు: పొడి ఐదు నుండి పది గ్రాములు, నీళ్లు యాభై నుండి వంద మిల్లీలీటర్లు.